Welcome to Life Line. ఈ రోజు TV9 స్టూడియోలో ఉన్నారు doctor Kavitha from Homeocare International. ఈ రోజు లైఫ్ లైన్లో మనం డిస్కస్ చేయబోతున్నాం వెరికోస్ వెయిన్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. దీని సింప్టమ్స్ ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి ట్రీట్మెంట్ అవసరమో డాక్టర్ గారిని తెలుసుకుందాం. మీరు కూడా వారికోస్ వెయిన్స్తో సఫర్ అవుతున్నట్లయితే TV9 screen మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ కవిత గారితో మాట్లాడి హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ట్రీట్మెంట్ గురించి తెలుసుకోవచ్చు. హాయ్ అండి, welcome to studio.
Hello.
Yes doctor గారు, వారికోస్ వెయిన్స్ గురించి ముఖ్యంగా మాట్లాడుకుంటే ఎలాంటి లక్షణాలు కనిపించినప్పుడు అది వారికోస్ వెయిన్స్గా నిర్ధారణకి రావాలంటారు? ఇది కన్ఫర్మేషన్కి వెళ్ళాలంటే ముందుగా ఎలాంటి టెస్ట్లు అవసరం అంటారు?
ఓకే. యాక్చువల్‌గా మనకి internal, external, superficial veins and deep veins ఉంటూ ఉంటాయి. కొంతమందికి సడెన్‌గా కంటిన్యూ కాళ్ళకు లెగ్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. సో, మనకు సైన్స్‌లో మనకి విజన్‌లో ఏం కనపడవు. టార్చువాసిటీ లాంటిది ఏం లేకుండా ఉండే కేసెస్ కూడా ఉంటాయి. కంటిన్యూస్ లెగ్ పెయిన్ కనిపిస్తే మజిల్ క్రాంప్స్ ఉండి పిక్కల నొప్పి వస్తుంది, నైట్ టైమ్ సివియర్‌గా పెయిన్ వస్తుందని చెప్తూ ఉంటారు. లాంగ్ స్ట్రెయిన్లు అంటే ఎక్కువసేపు నిలబడ్డా, చేసినా, మెట్లెక్కి దిగినా సివియర్‌గా పెయిన్ వస్తుందని చెప్తుంటారు. జస్ట్ లైక్ మనకు సయాటిక్ పెయిన్ అయితే ఏ విధంగా ఉంటుందో అక్కడే ఇది కూడా పెయిన్ అదే విధంగా ఉంటుంది. But sciatic pain will starts with lumbar region నుండి. ఇది కాఫ్ మజిల్లో పెయిన్ ఎక్కువ, back side of the thigh రీజన్లో ఎక్కువగా పెయిన్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈవెన్ రెస్ట్ తీసుకున్నా కూడా సివియర్గా పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది కొంతమందికి అంటే క్లాట్ ఏర్పడి డీవీటీ పాజిటివ్ ఉన్న కేసెస్లో ఇలాంటి సమస్యలు మనం ఎక్కువ గమనిస్తుంటాం. ఇంకొంతమందికి ఏంటి అంటే superficial vein tortuosity but asymptomatic ఉంటారు. చాలా సంవత్సరాల నుండి టార్చువాసిటీ ఆఫ్ the veins అంటూ ఉంటాం. అంటే చిన్న చీలిక పాముల్లాగా లెగ్స్ మీద మనకు లోయర్ లెగ్స్ చాలామంది గమనిస్తూ ఉంటాం. గ్రీనిష్ డిస్కలరేషన్ ఉంటూ ఉంటాయి, బట్ వితౌట్ పెయిన్. సో కొన్ని సంవత్సరాల నుంచి నాకేం పెయిన్ లేదని చెప్పి చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ కూడా ఉంటారు. దాని తర్వాత గ్రాడ్యువల్గా వాపు రావడం, పిటేకి అంటూ ఉంటాం, పింకిష్ డాట్ డాట్స్ డాట్స్ అనేది ఆ లెగ్స్ పైన కంటిన్యూ ఉండడం మనం గమనిస్తుంటాం. And swellings, so swelling venous రీజన్లోనే కాకుండా సరౌండింగ్ ఏరియా కూడా ఎంగార్జ్మెంట్ ఆఫ్ the veins వల్ల అక్కడ రిటెన్షన్ ఆఫ్ the fluid వల్ల ఏమవుతుంటే వాపు రావడం అని గమనిస్తాం. కొంతమందికి ఇచ్చింగ్, దురద మాత్రమే ఉంటుంది. సో దురదతో స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో తర్వాత పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందరికీ స్టెప్ బై స్టెప్ కంటిన్యూగా అదే సిమ్టమాటికల్లీ రావాలని ఏం లేదు. కొంతమంది డైరెక్ట్గా పెయిన్ రావచ్చు, కొంతమంది డైరెక్ట్గా అల్సర్ ఫార్మేషన్ అయిపోయి ఊజింగ్ కూడా అయ్యే ఛాన్సెస్ మనం గమనిస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళకున్న అదర్ కోమార్బిడ్ కండిషన్, ఇప్పుడు డయాబెటికే ఉందనుకోండి, ఒబేసే ఉన్నారనుకోండి, కంటే సెడెంటరీ యాక్టివిటీ సివియర్గా ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయిపోయి డైరెక్ట్ మనకు అల్సర్ కూడా కనిపించే ఛాన్సెస్ ఉంటే సివియర్గా పెయిన్ అన్కంట్రోల్ ఉండి పిటేకి వచ్చేసి విత్ ఇన్ డేస్లోనే అల్సర్ ఫార్మేషన్ కూడా మనం చూడొచ్చు. అండ్ లేకుంటే సివియర్గా పెయిన్ కూడా రావడం అనేది మనం గమనిస్తుంటాం. కూర్చున్నా, లేచినా, నిలబడినా ఫ్లెబైటిస్ రూపంలో మనకు సివియర్ కాంప్లికేషన్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. లేదండి హెల్దీ డైట్ మెయింటైన్ చేస్తున్నారు, వెయిట్ నార్మల్గా ఉన్నారు, but professionally they have to stand for long hours కనుక ఉన్నారనుకో, అలాంటి వాళ్ళకు సిమ్టమ్స్ కొంచెం గ్రాడ్యువల్గా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి. 1 అవర్ ఎన్ని సిమ్టమ్స్ ఉంటేనే వెరికోజ్ వీజన్ కాదు, ఓన్లీ పెయిన్ ఉన్నా కూడా మనకు అక్కడ బ్లడ్ క్లాట్ అనేది ఏర్పడడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ వాల్యులర్ వీక్నెస్ వల్ల అక్యుములేషన్ ఆఫ్ the blood ఏర్పడి థిక్నెస్ ఆఫ్ the blood అయిపోయి క్లాటింగ్ ఏర్పడి ఎంబోలై ఫార్మేషన్ అయిపోవడం వల్ల డీవీటీ పాజిటివ్ సివియర్గా పెయిన్ రావడం అనేది మనం గమనిస్తుంటాం. Calf muscles are nothing but our second heart.
అది నార్మల్గా మనం పంపింగ్ చేయడం అబ్నార్మల్ అంటే మజిల్ కాంట్రాక్షన్స్ వల్లనే మనకు పైకి బ్లడ్ అనేది, ఇంప్యూర్ బ్లడ్ అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. ఎలాంటి conditions it may leads to abnormal functioning of those calf muscles around. Initially it start signal with the cramps. So cramps, పిక్కల నొప్పి వస్తుందని చాలామంది చెప్తూ ఉంటారు. అది ఓన్లీ వెరికోజ్ వీన్స్ వల్లనే కాకుండా మనకు సయాటిక్ పెయిన్ వల్ల రావచ్చు, ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. But they need to rule out. So ఇవన్నీ గ్రాడ్యువల్గా కొంచెం సివియారిటీ పెరుగుతుంది, మేము రెస్ట్ తీసుకున్నా తగ్గట్లేదు, నైట్ టైం ఫ్రీక్వెంట్గా ఇలాంటి ప్రాబ్లం వస్తుంది, చిన్న చిన్న స్పాట్స్ గమనిస్తున్నాం, స్వెల్లింగ్ వస్తుంది, దురద కూడా స్టార్ట్ అయిందంటే they need, it is signalling కాబట్టి direct they need to consult a physician. దాని ప్రకారం మనము రూల్ అవుట్ చేసుకోవచ్చు. మనకు టెస్ట్ రిపోర్ట్స్ కూడా మనకు బ్లడ్ రిపోర్ట్స్ అకార్డింగ్ టు సిమ్టమ్స్ని బట్టి సైన్స్ అండ్ సిమ్టమ్స్ పేషెంట్ చెప్పినవి సిమ్టమ్స్ అంటాం, సైన్స్ అంటే మనకు విజువల్గా ఏం కనిపిస్తుందో చూస్తాం. దాని ప్రకారం వాటికి తోడు డయాగ్నోస్టిక్ అప్రోచ్ కనుక తీసుకుంటే, so the colour Doppler test of the both legs involve అయిన లెగ్ కానీ బోత్ లెగ్స్ కానీ చేయడం వల్ల కూడా తెలుసుకునే అవకాశాలు ఉంటాయండి.
డాక్టర్ గారు, వారికోస్ వెయిన్స్ అనేది జెనెటిక్ ప్రాబ్లం అనుకుంటే ముందు నుంచే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు? అండ్ ఒకవేళ వచ్చిన తర్వాత కూడా డాప్లర్ టెస్ట్ చేయించిన తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాత ఎప్పుడు డాక్టర్ని మీట్ అవ్వాలి?
యాక్చువల్గా ఇది హెరిడిటరీ, కంపల్సరీ పేరెంటల్ హిస్టరీ ఉంటే కనుక వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నవడేస్ హెరిడిటరీ లేకున్నా కూడా డ్యూ టు సెడెంటరీ యాక్టివిటీ కానీ, ఫిజికల్ ఇన్యాక్టివ్ వల్ల కానీ, ఒబెసిటీ వల్ల కానీ, నవడేస్ పెరుగుతున్న short cut methods of treatment అంటే hormonal therapies due to pregnancy వల్లనే కావచ్చు, దేని వల్లనే కావచ్చు, హార్మోన్ థెరపీస్ ఎక్కువగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇంజెక్షన్స్ రూపంలో కానీ ట్యాబ్లెట్స్ రూపంలో తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అండ్ యాంటీ డిప్రెసెంట్ కంటిన్యూస్గా కొన్ని మంత్స్ అండ్ స్లీపింగ్ పిల్స్ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళకైతే వాల్యులర్ వీక్నెస్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఈవెన్ దో పేరెంట్ హిస్టరీ లేకున్నా సరే ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో పేరెంటల్ హిస్టరీలో ఉందనుకోండి, సో మనకు ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏంటి ఈ కండిషన్స్ కాబట్టి hormone therapy 100% they need to avoid. Not only అంటే హార్మోన్ థెరపీస్ అంటే ప్రెగ్నెన్సీ కోసం అని కాకుండా చాలామంది సీసీ పిల్స్ యూజ్ చేయడం రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి కూడా ఇలాంటి సమస్య వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అండ్ ఒబేస్ కాబట్టి కొంచెం they need to maintain their weight. So obese ఉన్న పీపుల్కి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే burden to that particular veins అనేది కాఫ్ మజిల్స్కి ఎక్కువ అవడం వల్ల, కంటిన్యూస్ స్టాండింగ్ వల్ల ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈజీగా స్లీపింగ్ పిల్స్ వేసుకోవడం, యాంటీ డిప్రెసెంట్స్ వేసుకోవడం they need to avoid. దానికి తోడు కొంచెం స్మోకింగ్ లాంటిది మన అలవాట్లు ఉన్నా, డ్రింకింగ్ లాంటిది ఉన్నా they need to quit. So ఇవన్నీ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి హెల్దీ డైట్ మెయింటైన్ చేస్తూ, అంటే కంటిన్యూస్ సిట్టింగ్ అని కాకుండా, కంటిన్యూస్ స్టాండింగ్ అని కాకుండా, కంటిన్యూస్ వాకింగ్ అని కాకుండా, సో రెగ్యులర్గా మోడరేట్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ కనుక చేస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఈవెన్ హెరిడిటరీ ఉన్నా కూడా వాళ్ళకి వచ్చే chances very less. But precautions ఇది ఎక్కువ మనకి ఫీమేల్స్లో గమనిస్తుంటాం, due to menopause age enter అవుతున్న వాళ్ళకి ఎక్కువ గమనిస్తుంటాం. అప్పుడు కూడా ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్లనే అది వాల్యులర్ వీక్నెస్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కంపేర్ టు మేల్స్ ఫీమేల్స్ ఎక్కువ ప్రికాషన్ తీసుకోవాల్సిన అవకాశాలు ఉంటూ ఉంటాయి. అండ్ ఇలాంటి కండిషన్స్ ట్రీట్మెంట్స్ కూడా ఎక్కువ ఫీమేల్స్కే ఉంటాయి కాబట్టి సో వాళ్ళు ఎంత ఎర్లీగా దాన్ని డయాగ్నోసిస్ చేసుకొని కరెక్షన్ చేసుకుంటే బెటరే.
చాలామంది సో నొప్పే కదా, రెస్ట్ తీసుకుంటే పోతుంది కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. బట్ it may threatening అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో పెయిన్సే కదా, ఈరోజు ఎక్కువసేపు నిలబడ్డాను కాబట్టి, వర్క్ చేశాను కాబట్టి పెయిన్ వచ్చింది కదా అంటారు. But once it start pains, it is signaling already clotting mechanism start అయిపోయింది అని అంటూ ఉంటారు. ఎప్పుడైతే డిటాచ్మెంట్ అయిపోయి ఎంబోలీ కనుక ఫార్మేషన్ అవుతుందో it may lodge anywhere. అంటే హార్ట్లో లాడ్జ్ అయినా ప్రాబ్లం వస్తుంది, లంగ్స్లో లాడ్జ్ అయినా ప్రాబ్లం వస్తుంది, బ్రెయిన్లో లాడ్జ్ అయినా కూడా థ్రెటనింగ్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So nothing but DVT positive అంటూ ఉంటాం ఇలాంటి cases. It will starts with pain. కొంతమంది పెయిన్ రాకుండా డైరెక్ట్ స్వెల్లింగ్ రావడం, దురద రావడం ఉండే స్టేజ్లో కూడా they need to consult a doctor. ఒకసారి టార్చువాసిటీ కనిపించింది, లైట్గా పెయిన్ స్టార్ట్ అయ్యింది అంటే ఇమీడియట్ కన్సల్ట్ అవ్వడం బెస్ట్. ఎందుకంటే పెథాలజీ అనేది గ్రాడ్యువల్గా ప్రోగ్రెస్ కావచ్చు, స్లోగా ప్రోగ్రెస్ కావచ్చు, depending upon their life style, వాళ్ళకున్న కోమార్బిడ్ కండిషన్, వాళ్ళకున్న హ్యాబిట్స్ని బట్టి, వాళ్ళకున్న అంటే కెరీర్ అంటే జాబ్ స్ట్రెస్ లెవెల్స్ని బట్టి కూడా చేంజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి once it starts pathology they need to consult a physician. దాని ప్రకారం ప్రికాషన్ తీసుకుంటూ మెడికేషన్ వాడితే కనుక ఇంకా డిజీజ్ ప్రోగ్రెస్ కాకుండా కంప్లీట్ పెథాలజీ రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటే without any laser, without any surgery problem rectify చేసుకోవచ్చు. అండ్ అల్సర్ ఫార్మేషన్ వరకు వెళ్లకుండా, డీవీటీ పాజిటివ్ వరకు వెళ్లకుండా కంప్లీట్గా ప్రాబ్లమ్ రెక్టిఫై చేసుకోవచ్చు.
ఎస్ డాక్టర్ గారు, వారికోస్ వెయిన్స్కి స్ట్రెస్ కూడా ఒక కారణం అనుకోవచ్చా?
Yes, definitely. Any problem maximum మనకు mental stress and physical inactivity is a major root reason కనుక మనకు నవడేస్ చాలా గమనిస్తున్నాం. సో మెంటల్ స్ట్రెస్ వల్ల మనకు రిలీజ్ అయ్యే హార్మోన్స్ అబ్నార్మాలిటీ కిందకి వేరే అదర్ కండిషన్స్ ప్రాబ్లమ్ అయ్యి అది ఇండైరెక్ట్గా మనకి ఈ ప్రాబ్లంకి దారితీసే అవకాశాలు కూడా మనం ఎక్కువ గమనిస్తుంటాం. సో మెంటల్ స్ట్రెస్ కంప్లీట్గా 100% రిలీవ్ అనేది ఎవరికైతే పాసిబుల్ కాదు. బట్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ కనుక, యోగా కనుక చేస్తుంటే మ్యాక్సిమం అది స్ట్రెస్ లెవెల్కి తగ్గించుకునే పాసిబిలిటీస్ ఉంటాయి. అలాంటిది ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ లాంటివి చేస్తూ ప్రికాషన్స్ తీసుకుంటే మనకు డిజీజ్ పెథాలజీ పరంగా మెడిసిన్ రెస్పాండ్ కూడా తొందరగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, తొందరగా ఫాస్ట్గా కూడా రికవర్ అయ్యే ఛాన్సెస్ మనం గమనిస్తామండి.
ఎస్ సార్. డాక్టర్ గారు, డైట్ పరంగా ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలని చెప్తుంటారు? Because ఏ తినాలన్నా హెసిటేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది కొన్ని ప్రాబ్లమ్స్ అక్కర్ అయినప్పుడు. ఎస్పెషల్లీ వారికోస్ వెయిన్స్కి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది, ఎలాంటి ఫుడ్ అవాయిడ్ చేస్తే మంచిది?
యాక్చువల్గా వెరికోజ్ వీన్కి డైరెక్ట్గా ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలనేది ఏమీ ఉండదు. But still indirect causative factors కనుక తీసుకుంటే మనకు continuous standing and weight bearing కాబట్టి అండ్ ఒబెసిటీ కాబట్టి. సో ఒబెసిటీ ఉంటే ఇండైరెక్ట్ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ కాబట్టి they need to maintain their weight. Weight reduction అనేది ఇంపార్టెంట్ కాబట్టి హై కొలెస్ట్రాల్ ఉన్న diet and they need to avoid. Normal protein rich diet they can use. High carbohydrate ఉండడం వల్ల ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ అవుతుంది కాబట్టి అది కొద్దిగా అవాయిడ్ చేయాలి. Deep fried items they need to avoid. And smoking కానీ డ్రింకింగ్ కానీ they need to quit. అలాంటి ఉండడం వల్ల ఈవెన్ the medicines వాడినా చాలామందికి హ్యాబిట్ ఆఫ్ స్మోకింగ్ ఉన్న వాళ్ళు మెడిసిన్స్ వాడుతుంటారు. బట్ స్టిల్ పెయిన్ కొంచెం రిలీఫ్ ఉంటుంది, మళ్ళీ రికరింగ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే డిజీజ్ పెథాలజీ వల్ల చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అవుతుంది. They won't respond to the medicine also. Even the A medication వేసినా, ఈవెన్ the surgery అయినా మళ్ళీ విత్ ఇన్ డేస్లో వాళ్ళకి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So that is a major triggering factor కాబట్టి they need to quit. అలాంటి డైట్ మెయింటైన్ చేసుకుంటూ అండ్ రెగ్యులర్ అంటే కంటిన్యూగా నిలబడడం కానీ కంటిన్యూ కూర్చోవడం లాంటివి they need to avoid. దానివల్ల ఏమవుతుంటే over burden to that particular calf muscles అయిపోయి ఇంకా స్ట్రెయిన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి, so opposite to gravitational force ఆ వీన్స్ వర్క్ చేస్తున్నాయి కాబట్టి కొంచెం లెగ్ రైజ్ అని చేసుకోవడం, అంటే కాళ్ళ కింద దిండు పెట్టుకొని పడుకోవడం కానీ, 90 డిగ్రీస్ యాంగిల్లో వాళ్ళకి లెగ్స్ పెట్టుకొని నిలబడి పెట్టుకోవడం, ఒక 10 to 15 minutes పెట్టుకోవడం వల్ల కూడా దానిపైన స్ట్రెయిన్ తగ్గించే పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. టువర్డ్స్ హార్ట్ అది నార్మల్ పంపింగ్ వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళ వీక్నెస్ ఆ విధంగా సపోర్టివ్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. And compulsory minimum 1 or 2 hours అయితే కంపల్సరీ ఎవరికైనా standing is very much important. ఎలాంటి వర్క్కైనా ఎలాంటి ప్రొఫెషన్ అయినా ఇంట్లో ఉన్నా కూడా కాబట్టి. సో అలాంటి కండిషన్ నిలబడే కండిషన్లో మాత్రం వెరికోస్ స్టాకింగ్స్ అని దొరుకుతుంటాయి. సో వెరికోస్ స్టాకింగ్ యూస్ చేయడం వల్ల it will give support to the veins. ఆ కాఫ్ మజిల్కి సపోర్ట్ ఉండి మజిల్ అనేది నార్మల్ కాంట్రాక్షన్కి సపోర్ట్ ఇస్తుంది కాబట్టి. సో పెథాలజీ అనేది తగ్గించకపోవచ్చు, డిజీజ్ వైజ్ తగ్గించకపోవచ్చు, బట్ సపోర్ట్ ఇస్తుంది కాబట్టి తొందరగా రికవరీ కూడా గురయ్యే ఛాన్సెస్ ఉంటాయి. At the same time pain అనేది తొందరగా రిలీవింగ్ ఉండే అవకాశాలు కూడా మనం ఎక్కువగా ఉంటాయి. అండ్ మెడిసిన్స్ పరంగా యాంటీ డిప్రెసెంట్ వాడుతున్న వాళ్ళు they need to avoid. And ఇలాంటి హార్మోన్ థెరపీస్ తీసుకున్న కూడా అది అవాయిడ్ చేస్తేనే బెస్ట్. ఇలాంటి కండిషన్స్ అవాయిడ్ చేస్తే వాళ్ళకి ఈవెన్ దో అది మెడిసిన్ లైఫ్ లాంగ్ వాడుతుంటే ఇది ఉన్నా కూడా వాళ్ళ వీక్నెస్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అది క్విట్ చేసి దాని తగ్గట్టు సపోర్టివ్ మెడికేషన్ కరెక్ట్గా ప్రాపర్గా తీసుకుంటే ఈ ప్రాబ్లమ్ తొందరగా రెక్టిఫై చేసుకునే అవకాశాలు ఉంటాయండి.
Yes sir. Doctor గారు, జనరల్గా varicose veins once skin colour change అయ్యాక లేదంటే డాట్స్ డాట్స్ వచ్చినప్పుడు ఇలా స్కిన్ డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉంటారు.
అవును.
నిజానికి వారికోస్ వెయిన్స్ మీద అవగాహన ఇంకా చాలా రావాల్సి ఉందని మాట్లాడుకోవాలి.
ఎస్.
ఎస్, ఇలాంటప్పుడు నిజానికి ఎలాంటి లక్షణాలు కనిపించినప్పుడు వారికోస్ వెయిన్స్గా గుర్తించాలి, ఎలాంటి లక్షణాలు కనిపించినప్పుడు డాప్లర్ టెస్ట్కి వెళ్ళాలి, ఎలాంటి లక్షణాలు కనిపించినప్పుడు డాక్టర్ని మీట్ అవ్వాలి అసలు?
యాక్చువల్గా చాలామంది స్కిన్ మీద పింకిష్ ర్యాషెస్ వస్తున్నాయండి, డిస్కలరేషన్ వస్తుందండి అని చెప్పేసి కొంతమందికి ఇచ్చింగ్ వస్తే కొంతమంది పెయిన్ వస్తుంది. నార్మల్గా డిస్టల్ పార్ట్లో ఉంటే స్కిన్ ఇన్ఫెక్షన్, డయాబెటిక్ పీపుల్ కూడా డిస్టల్ పార్ట్స్లో స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఇన్ జనరల్గానే బాడీ మీద రావడంతో పాటు లెగ్స్ కూడా రావడం వల్ల వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో స్కిన్ డాక్టర్ వెళ్ళి ఎంతైనా పై అప్లికేషన్స్ పెడుతున్నా కూడా it won't come to the normal. So ఎప్పుడైతే వాపు వచ్చేసి పిట్టకే స్టార్ట్ అయిపోయి పెయిన్ వచ్చినప్పుడే వాళ్ళు సిగ్నలింగ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. బట్ ఎప్పుడైతే డాట్ డాట్స్ అనేది not only varicose వీన్స్గానే కాకుండా కొన్ని రకాల అదర్ కండిషన్స్ కూడా మనం గమనిస్తూ ఉంటాం. అండ్ మనకు లోయర్ లిమ్స్లో ముఖ్యంగా యాంకిల్ రీజియన్లో మనకి యాంకిల్ ఇడిమా అనేది common to the swelling is also other disorder కూడా ఉంటాయి. ఈవెన్ the thyroid people కూడా మనకు అక్కడ వాపు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆర్ఏ లాంటి ఫ్యాక్టర్స్ ఉండడం వల్ల కూడా రుమేటెడ్ ఆర్థరైటిస్ లాంటి కేసెస్ ఉన్నాయి కదా, పిట్టకి పింకిష్ ర్యాషెస్ రావడం, వాపులు రావడం కూడా మనం గమనిస్తూ ఉంటాం. అండ్ సెల్యులైటిస్ లాంటి కేసెస్ కూడా అల్సర్ ఫార్మేషన్ అయిపోయి డిస్కలరేషన్ ఆఫ్ the skin మనం గమనిస్తుంటుంది. అది మ్యాక్సిమం వాళ్ళ హిస్టరీ కనుక తీసుకుంటే, సో పాథాలజీ వేరే అదర్ డిజార్డర్స్ ఏమన్నా ఉన్నాయా, సో ఎన్ని మంత్స్ నుండి ఎన్ని రోజుల నుండి ప్రాబ్లమ్ సఫరింగ్స్ అవుతున్నారు, పెయిన్ ఎలా విధంగా ఉంటుంది, అల్సర్ ఫార్మేషన్ బట్టి చూస్తే they need to rule out. అంటే ఒకటే పేషెంట్ రెండు ప్రాబ్లం లేవని ఏమి కాదు. సో ఆ ప్రాబ్లం వల్ల కాంప్లికేషన్ పరంగా ఇది కూడా వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో కంపల్సరీ ఇడిమా వచ్చి డాట్స్ వచ్చేసి పెయిన్ వస్తే కనుక అల్సర్ ఫార్మేషన్ స్టార్ట్ అవుతుంది, దురద ఉంది అంటే కనుక they need to rule out not only this. ఈ విధంగా డయాబెటిక్ ఏమైనా హిస్టరీ ఉన్నా లేకున్నా కూడా they need to rule out HbA1c ఏ విధంగా కంట్రోల్గా ఉంటుందా లేదా, సెల్యులైటిస్ లాంటి కేసెస్ ఏమన్నా ఉందా, లేకపోతే డీవీటీ పాజిటివ్ ఉందా లేదా, కలర్ డాప్లర్ టెస్ట్ అయితే కంపల్సరీ రూల్ అవుట్ చేయించాల్సిందే. అండ్ పిటెకే ఉంటే అదర్ then that అక్కడ కొంతమందికి బాడీ మీద స్కిన్ మీద కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అది సివియర్గా జాయింట్ పెయిన్స్ అసోసియేట్ ఉంటే కనుక RA factor also rule out చేసుకోవాల్సిన అవకాశాలు ఉంటాయి. అంటే ఒకటే డిజీజ్కి ఇది ఒకటే రీజన్ కాకుండా ఇప్పుడు ఈవెన్ థైరాయిడ్ ఓన్లీ వాపే ఉందనుకోండి, గ్రాడ్యువల్ రిటెన్షన్ అవుతుంది అంటే కార్డియాక్ ఇష్యూస్ కూడా రావచ్చు, కిడ్నీ ఇష్యూస్ కూడా కావచ్చు, థైరాయిడ్ ఇష్యూ కూడా కావచ్చు. అది మనం డిపెండింగ్ అపాన్ వాళ్ళకి వచ్చిన సిమ్టమ్స్ని, అసోసియేటెడ్ సిమ్టమ్స్ని బట్టి మనం రూల్ అవుట్ చేయాల్సిన అవకాశాలు ఉంటాయండి.
డాక్టర్ గారు, జనరల్గా వారికోస్ వెయిన్స్ని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ చూస్తాం?
సో చాలామందికి వెరికోజ్ నెగ్లెక్ట్ చేస్తే కనుక కొన్ని నెలల్లో కావచ్చు, కొన్ని వారాల్లో కావచ్చు, కొన్ని సంవత్సరాలు కానీ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎందుకంటే బాడీ సర్క్యులేషన్ అనేది మనకు ప్యూర్ బ్లడ్ అనేది పైనుంచి కిందికి సప్లై అవుతుంది, ఇంప్యూర్ బ్లడ్ అనేది కింది నుంచి పైకి టువర్డ్స్ హార్ట్ వెళ్ళి ప్యూరిఫికేషన్ అయిపోయి మళ్ళీ మన బాడీకి అంతా సప్లై చేస్తుంది. కాబట్టి ఆ సిస్టమే మనకు అబ్నార్మాలిటీ స్టార్ట్ అయింది అనుకోండి, సో బాడీకి అనేది ప్రాపర్ ఫుడ్ అనేది, ఇంప్రాపర్ ఫుడ్ అనేది ఆ పర్టికులర్ ఏరియాని బట్టి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు లెగ్స్లో స్టార్ట్స్ విత్ లెగ్స్ పై పైకి వెళ్ళిపోయి అదర్ ఆర్గాన్స్కి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మేజర్ కన్సర్న్. దానికి తోడు వాపుతో పాటు అంటే నిలబడలేము, కూర్చోలేని పరిస్థితి, అండ్ అల్సర్ వూండ్ కనుక ఫామ్ అయింది అనుకోండి, ఊజింగ్ వచ్చి సివియర్గా పెయిన్ రావడం, సో తన రెగ్యులర్ యాక్టివిటీ కూడా చేసుకోలేని పరిస్థితి. సింగిల్ అల్సర్ కాకుండా మల్టిపుల్ అల్సర్స్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి, బోత్ లెగ్స్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో డిస్కలరేషన్ ఆఫ్ the స్కిన్తో పాటు అక్కడ టిష్యూ అనేది డెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇనీషియల్లీ డెడ్ టిష్యూ అయిపోయి హార్డ్నెస్ పెరిగింది అనుకోండి, సో బ్లూ డిస్కలరేషన్తో పాటు పెయిన్ నేను బేర్ చేసుకుంటాను వెళ్ళినా కూడా ఇలాంటి మల్టిపుల్ అల్సర్స్ ఏర్పడి మల్టిపుల్ ఏరియాస్ డ్యామేజ్ అయిపోయి, సో మనకు సెల్యులైటిస్ అంటే నథింగ్ బట్ డెడ్ టిష్యూ వెళ్ళే కాంప్లికేషన్స్ వచ్చేసి డయాబెటిక్ ఫుట్ అయితే ఏ విధంగా ఉందో ఆ విధంగా కాంప్లికేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో బ్లాకిష్ డిస్కలరేషన్ అండ్ అక్కడున్న అండర్లయింగ్ స్కిన్ డ్యామేజ్ అయిపోయి స్క్లీరోడర్మిక్ చేంజెస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. లైపోట్రోపోసిస్ అంటే అక్కడ ఉన్న ఫ్యాట్ అనేది కంప్లీట్గా నెక్రోటిక్ కండిషన్లో కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ మనం గ్రాడ్యువల్గా కాకుండా ఫాస్ట్గా కాకుండా గ్రాడ్యువల్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎంత లేదని డిటెక్ట్ చేస్తే బెస్ట్. అండ్ మిడిల్ ఏజ్ గ్రూప్లో మేల్స్ కనుక వెరికోజ్ వీన్స్ వచ్చిన లెగ్స్ అప్పుడు కనుక నెగ్లెక్ట్ చేస్తే it may drain towards scrotal రీజన్కి వెళ్ళిపోయి వెరికోసీల్ లాంటి ప్రాబ్లం ఏర్పడి ఇన్ఫర్టిలిటీ సమస్యలు వచ్చే దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంతానలేమి సమస్యలో మేల్స్లో మేజర్ కన్సర్న్గా ఈ 20 to 35 age group ఉన్న వచ్చిన వాళ్ళకి ఇలాంటి సమస్యలు మనం గమనిస్తుంటాం. అదే కాకుండా మనకి డీవీటీ పాజిటివ్ వచ్చింది అనుకోండి, క్లాట్ ఇందాక చెప్పినట్టు ఎంబోలే కనుక ఫామ్ అయ్యి అది ఎక్కడికెక్కడైతే ప్రయాణం చేస్తుందో అంటే టువర్డ్స్ లంగ్స్కి వెళ్ళింది అనుకోండి, వితౌట్ ఎనీ రీజన్ అంతా బాగానే ఉంది, shortness of breath, sudden deaths అయ్యే ఛాన్సెస్ కూడా మనం ఎక్కువ గమనిస్తుంటాం. అంటే నథింగ్ బట్ థ్రెటనింగ్ కండిషన్స్ వస్తాయి. అది కనుక బ్రెయిన్లో ఉన్న <clears throat> అట్లా కానీ వీన్లో కానీ లార్జ్ అయింది అనుకోండి, స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హార్ట్లో ఉంటే ఇప్పటివరకు బాగానే ఉందండి, అంతా బాగానే ఉంది, సడన్గా హార్ట్ స్ట్రోక్స్ కూడా వచ్చే ఛాన్సెస్ మనం నవేడేస్ చాలా వింటున్నాం. అది కూడా వన్ ఆఫ్ the reason, ఇది కూడా అయ్యే ఛాన్సెస్ మనం ఎక్కువ గమనిస్తుంటాం. లైఫ్ థ్రెటనింగ్ ప్రాసెస్లో మనకి వెరికోస్ని ప్రాపర్గా ట్రీట్ చేయకుంటే ఇలాంటి కండిషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. పెయినే కాదని ప్రికాషన్ తీసుకొని ఉంటానో తగ్గితే పెయిన్ కిల్లర్ వేసుకొని <clears throat> తగ్గించుకున్నా కూడా ఆ క్లాటింగ్ మెకానిజం కానీ అది ఫార్మేషన్ కానీ తగ్గిస్తేనే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Otherwise it will progress and 1 నుంచి 2 నుంచి మల్టిపుల్ వీన్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా డీప్ వీన్స్ కూడా ఎఫెక్ట్ అయితే కనుక ఇంకా సివియర్గా ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి.
డాక్టర్ గారు, జనరల్గా ఈ ప్రాబ్లం అనేది మేల్స్లో ఎక్కువగా చూస్తుంటారా, ఫీమేల్స్లో ఎక్కువగా చూస్తుంటారా?
సో యాక్చువల్గా అయితే మనకి హార్మోనల్ చేంజెస్ని బట్టి బేసిక్ కనుక తీసుకుంటే ఫీమేల్స్లోనే మనకి ఇలాంటి సమస్య ఎక్కువ గమనిస్తుంటాం. బట్ మేల్స్లో ఉండదు అని కాదు. సో రేషియో కనుక తీసుకుంటే కంపేర్ టు మేల్స్ కంటే ఫీమేల్స్ ఎక్కువగా ఉంటాయి. మేల్స్లో కూడా మనకి ఈ సమస్యలు ఎక్కువ గమనించే ఛాన్సెస్ ఉంటాయి. మ్యాక్సిమం ఇది ఈస్ట్రోజన్ ఇంబ్యాలెన్స్ కిందకి వస్తుంది కాబట్టి అది ఫీమేల్ రిలేటెడ్ ప్రాబ్లమ్ని ఎక్కువగా ఉంటుంది కాబట్టి టువర్డ్స్ మెనోపాజ్ కానీ, ఒబెస్ ఉండడం కానీ, లేకపోతే కాంట్రసెప్టివ్ పిల్స్ యూజ్ చేయడం వల్ల కానీ, I pills use చేయడం వల్ల కానీ, యాంటీ డిప్రెసెంట్స్ ఎవరు యూజ్ చేసినా కానీ ఇలాంటి కండిషన్ మనం ఎక్కువ గమనిస్తుంటాం. మేల్స్ అయితే ఒబేస్ కానీ, హెరిటరీ కానీ, స్మోకింగ్ కానీ, డ్రింకింగ్ కానీ, కంటిన్యూస్ లాంగ్ స్టాండింగ్ ప్రొఫెషన్ వల్ల కానీ మనకి ఇలాంటి సమస్యలు ఎక్కువ గమనిస్తూ ఉంటామండి. అండ్ థైరాయిడ్ కూడా కంపేర్ టు మేల్స్ కంటే మనకి ఫీమేల్స్కి ఎక్కువ ఉంటాయి హైపోథైరాయిడ్ లాంటి cases. And obesity hormonal changes వల్ల వచ్చే దాంట్లో అయితే ఎక్కువ కంపేర్ టు మేల్స్ కంటే ఫీమేల్స్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ డిజార్డర్ మరి కంపేర్ టు మేల్స్ ఫీమేల్ ఎక్కువ గమనిస్తుంటాం. ఏజ్ గ్రూప్ కూడా పీక్ ఏజ్ గ్రూప్ అంటే 20 to 45 age గ్రూప్లో మనం ఎక్కువ గమనించే అవకాశాలు ఉంటాయండి.
ఎస్ డాక్టర్ గారు, వారికోస్ వెయిన్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు వాకింగ్ ఎక్సర్సైజెస్ ఇవి చేయొచ్చు అంటారా?
సో యాక్చువల్గా initial stages that will be fine, but once pain start అయింది, టార్చువాసిస్ స్టార్ట్ అయింది, సివియర్గా పెయిన్ వస్తుంది అంటే సో వాకింగ్ కానీ థ్రెడ్మిల్ లాంటిది కానీ they need to avoid. మెట్లకి దిగడం కానీ, కంటిన్యూస్ స్టాండింగ్ కానీ, కంటిన్యూస్ సిట్టింగ్ కానీ వాళ్ళు అవాయిడ్ చేయాలి. For normal people walking is fine, but varicose ఇప్పుడు ఒబెసిటీ తగ్గాలి అంటే వాకింగ్ చేయాలి, బట్ వీళ్ళకి పెయిన్ ఉంది కాబట్టి they can't, దానివల్ల ఇంకా ఫర్దర్ స్ట్రెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మజిల్ అనేది ఒక కాఫ్ మజిల్స్ అనేది ఇంకా ఫర్దర్ స్ట్రెయిన్ అయిపోయి opposite gravitational force they need to work more కాబట్టి స్ట్రెయిన్ అవుతుంటే ఇంకెక్కువ ఇబ్బంది గురయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి పెయిన్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో మోడరేట్ ఎక్సర్సైజెస్ కూర్చున్న దగ్గరనే నిలబడి దగ్గరనే చేసుకోవడం, ఇది యోగా లాంటి సూర్య నమస్కారం చేయడం బెస్ట్. ఎందుకంటే స్ట్రెచ్చింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి అంతే. కంటిన్యూస్ స్టాండింగ్ కానీ కూర్చోవడం కానీ అవాయిడ్ చేయాలి. వాకింగ్ ఆల్సో ఇప్పుడు ఇనీషియల్ స్టేజ్ 1 అంటే 15 minutes to 20 minutes is enough, but treadmill అయితే కంపల్సరీ వాళ్ళు అవాయిడే చేయాలి. ఎందుకంటే strain over the calf muscles ఎక్కువ పెరుగుతుంది కాబట్టి పెయిన్ చాలా ఫాస్ట్గా పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, అది అవాయిడ్ చేయాల్సిన అవకాశాలు. అండ్ వెయిట్ లిఫ్టింగ్ కూడా they need to avoid. Varicose stockings అనేది యూజ్ చేయాలి. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి కూర్చోవడం కానీ నిలబడడం కానీ ఉంటే కనుక దేనికి గివ్ ఏ బ్రేక్, కూర్చుంటే ఒక 5 minutes walk చేయడం, నిలబడితే ఒక 5 minutes కూర్చోవడం అనేది చేయాలి. అండ్ లెగ్ రేజ్ టెస్ట్ అంటే లెగ్ రేజ్ నథింగ్ బట్ గోడకి ఒక 10 minutes కంప్లీట్గా 90 degrees angle legs పెట్టడం daily morning 10 minutes and Evening 10 minutes empty stomach. Otherwise gastric issues అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి తినగానే అలాంటివి చేయకుండా ఎంటీ స్టమక్ ఉన్నప్పుడు 10 to 15 minutes పెట్టుకోవాల్సిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే బ్యాక్ ఫ్లో అనేది సపోర్టివ్గా వాళ్ళకి వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ పడుకున్నప్పుడు కంపల్సరీ మన తల కింద ఒక దిండు ఎట్లా పెట్టుకుంటామో కాళ్ళ కింద 2 దిండ్లు పెట్టుకుంటే కూడా ఫ్రీ ఫ్లో వచ్చి కొంచెం సర్టన్ ఎక్స్టెంట్ సపోర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి ప్రికాషన్స్ చేసుకుంటూ కనుక మెడికేషన్ వాడితే మన problem non surgical without any laser recover అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, నాన్ రికరెన్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఎస్ డాక్టర్ గారు, చాలామంది సర్జరీకి వెళ్ళి చేయించుకున్న తర్వాత కూడా మళ్ళీ రికర్ అయిన కేసెస్ చూస్తుంటాం. అలాంటి క్రమంలో హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి?
సో యాక్చువల్గా పెయిన్ సివియర్గా ఉంది అని చెప్పేసి చాలామంది they can't wait for the pain, తొందరగా ఏ మెడికేషన్ వాడితే తొందరగా తగ్గుతుందో తగ్గదో అని చెప్పేసి సర్జికల్ ప్రొసీజర్ వెళ్తుంటారు. కొంతమందికి లేజర్ కానీ ఫ్లెబాటమీ కానీ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. But within 3 months, within 6 months మళ్ళీ అవి రికర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే unless until we can have to rule out the pathology reverse చేస్తూ ఉంటేనే ప్రాబ్లమ్ రెక్టిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో చాలామంది ఇప్పుడు అవేర్నెస్ పెరిగి ఎర్లీగానే వస్తున్నారు. మెడిసిన్ స్వెల్లింగ్ ఉన్న స్టేజ్లోనే లేకపోతే పెయిన్ ఉన్న స్టేజ్లో వచ్చేసి ఇప్పుడు పెయిన్కి ఏంటంటే హోమియోపతి అనగా చాలామంది చాలా స్లోగా పనిచేస్తుంది అన్న కూడా అపోహ కూడా ఉంది. బట్ అలా ఏమి ఉండదండి. పెయిన్ అనేది తొందరగానే తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎందుకంటే క్లాటింగ్ అనేది రివర్స్ అవుతున్న కొద్దీ నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వన్స్ స్టార్ట్ మెడికేషన్ మనం ఇచ్చే జీసీఎస్ మెథడ్లో సో డిజీజ్ ప్రోగ్రెస్ కాకుండా కంట్రోల్ అయ్యి కరెక్షన్ అయ్యి రివర్స్ లేకుండా అయ్యే, మళ్ళీ రికరెన్స్ లేకుండా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్ మనకు పెయిన్ ఉంటే కనుక పెయినే తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. Second, discoloration of the skin తగ్గి వాటర్ స్వెల్లింగ్ అనేది వాపులు అనేది విత్ ఇన్ అవర్స్లో మనకి డేస్లో కూడా గమనించే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అల్సర్ ఫార్మేషన్ అప్పుడు వచ్చారనుకోండి, ఆ ఊజింగ్ అనేది టోటల్గా హీల్ అయిపోయి అండర్లయింగ్ స్కిన్ నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఆ హార్డ్నెస్ కానీ ఆ పిటేకే కానీ కంప్లీట్గా హీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వాల్వులర్ వీక్నెస్ అనేది కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి సో మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశాలు are very less. So కొన్ని సంవత్సరాల నుంచి వస్తుంటారు పేషెంట్స్, కొన్ని ఇబ్బంది ఉందని వస్తుంటారు, కొన్ని ఆల్రెడీ 2 టైమ్స్ సర్జరీ అయింది, మళ్ళీ ఈ లెగ్ అయిపోయింది, ఈ లెగ్ అంటున్నారు, మళ్ళీ ఈ లెగ్ కూడా ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది అన్న కేసెస్ కూడా ఉన్నాయి. అలాంటి కేసెస్లో కూడా మనకి డిస్కలరేషన్ తగ్గి, హార్డ్నెస్ తగ్గి, పెయిన్ తగ్గి, ఊజింగ్ అనేది లేకుండా, అల్సర్ ఫార్మేషన్ లేకుండా హార్డ్నెస్ తగ్గిపోయి క్లియర్ అయిన కేసెస్ ఉన్నాయి. కానీ ఇలాంటి ప్రికాషన్స్ అయితే మీరు సర్జరీ చేయించుకున్నా, సర్జరీ చేయించకుండా, మెడిసిన్స్ వాడినా వాడకుండా ఆ maintaining causes, maintaining management part కానీ, ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ కానీ దీన్ని బట్టి కంట్రోల్ అది చేసుకుంటూ కనుక ప్రికాషన్ మెడికేషన్ వాడితే మనకు more than 80 to 90% success rate ఉన్నాయండి. Without any laser, without any surgery problems rectify చేసుకోవచ్చండి.
రైట్, thank you doctor గారు, thanks for being here. ఇది వాళ్ళ Life Line. చూస్తూనే ఉండండి TV9.